ఆ సెల్ ఫోన్లో అశ్లీల చిత్రాలు, బూత్ బొమ్మలు చూస్తూనే ఉండేవాడిని. హస్తప్రయోగంలో, దొంగతనంలో, అనేకమైన పాపాల్లో నేను కొనసాగుతూనే ఉండేవాడిని. ఆ తర్వాత నుంచి ఇంకా దేవుని విడిచిపెట్టేశాను నేను పూర్తిగా. అసలుకి బైబిల్ లేదు, వాక్యం లేదు, మందిరానికి వెళ్ళటం లేదు. ఇంకా కాలేజీలో సహవాసం పెరిగిపోయింది, స్నేహితుల సర్కిల్ పెరిగిపోయింది. అలాగే కాలేజీలో కాలేజీలో ఉన్న పిల్లలే వ్యభిచారం చేస్తూ ఉండేవాడు. కాలేజీలో ఉన్న గాల్సే, అంటే మా క్లాస్లో ఉన్న గాల్సే వ్యభిచార సంబంధమైన మార్గాలు నడుస్తూ ఉండేవాడు. అదే కాలేజీలో, అదే స్కూల్లో నేను కూడా ఉంటా ఉండేవాడిని. నా మనసు, నా విధానాలన్నీ కూడా పాడైపోయినాయి. అది కాక నా స్నేహితులు ఎప్పుడు పక్క నుండి వాళ్ళని చూడరా, వీళ్ళని చూడరా అని ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. నా స్నేహితులనే కాదు, నేను కూడా ఎంతో ఆశతో ఆ పాపానికి, ఆశలకు బలహీనుని పరిగెడతా ఉండేవాడిని. ఆ తర్వాత ఒక విషయం నాకు తెలిసింది, అది వేరే స్నేహితుల ద్వారా తెలిసింది నాకు. ఆ స్నేహితుడు ఏమన్నాడంటే, అరే మనం నువ్వు అట్లా వ్యభిచారం చేసావు కదా, ఆమెకు మొన్నే టెస్టులు చూపిస్తే హెచ్ఐవి పాజిటివ్ అని తెలియంది. అంటే ప్రభు ఏదైనా చేయగలుగుతాడని ఈ మాటల యొక్క సాదృశ్యం. ఎండిన ఎముకను ఆయన జీవింపజేశాడు, ఓడిన నాకు ఆయన విజయమునిచ్చాడు.